రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చేలా చూడాలని రాష్ట్రపతిని కోరినట్లు ప్రతిపక్ష నేత జగన్ తెలిపారు. ఢిల్లీలో రాష్ట్రపతితో భేటీ అయిన ఆయన విభజన తర్వాత నవ్యాంధ్రలో ఏర్పడిన పరిస్థితుల్ని వివరించినట్లు స్పష్టం చేశారు.
ప్రెసిడెంట్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. ప్రెసిడెంట్ గారికి ఈ విషయం గుర్తు చేస్తూ మాట్లాడడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారు, ప్రధానమంత్రి గారికి అపాయింట్మెంట్ అడిగిన అన్ఫార్చునేట్గా జాట్ సమస్య వాళ్ళు ఎత్తి చూపుతూ అపాయింట్మెంటు ఇవ్వలేము అని, ఇవ్వలేకపోతూ ఉన్నామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అయినా ఇక్కడ ప్రెసిడెంట్ గారిని కలిసాం. రాష్ట్రాన్ని విభజించేటప్పుడు ఇచ్చిన హామీలన్నీ గుర్తు చేశాం. రైల్వే జోన్ దగ్గర నుంచి ప్రత్యేక హోదా దాకా గుర్తు చేశాం. అన్నింటి మీద మళ్ళీ ఒకసారి చెప్పండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని గుర్తు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది.